Hi friends, welcome to Harshini Vlogs. మీరందరూ నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరకాయలు, 2 టమాటాలు కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్న చిన్నగా కోసుకోవడం వలన త్వరగా మగ్గుతాయి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టుకోవాలి. ఉప్పు కూడా వేయడం వలన ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. చూడండి, ఒక 2 మినిట్స్ మూత పెట్టిన తర్వాత కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీనే వండుతున్నాను. చూడండి, ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల కారం, అలాగే కొంచెం పసుపు. ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ అయితే కొంచెం వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పీసెస్కి కారం, ఉప్పు, పసుపు పట్టేలా ఇలా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దానికోసం కొంచెం గసగసాలు, అల్లం, కొత్తిమీర అయితే పేస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇలాగా ఓన్గానే ప్రిపేర్ చేస్తాను. చూడండి, అలా రోట్లో నూరుకోవడం వలన కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ గసగసాలు వేసాను. అవి మెత్తగా అయిన తర్వాత అల్లం వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇలా పేస్ట్లా చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆ పేస్ట్ని కర్రీలో వేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, గసగసాల పేస్ట్ మొత్తం ఇందులో కలిసేలాగా మనం కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం నేనైతే గసగసాలు, అల్లం, కొత్తిమీర రోట్లో ఎలా అయితే దంచుకున్నానో అలాగే లాస్ట్లో వేయాల్సిన పొడి మసాలా కూడా అలానే దంచుకుంటాను. చూడండి, ఆ మసాలా మొత్తం దీనికి పట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత పొడి మసాలాకు సంబంధించి కొంచెం ధనియాలు, జీలకర్ర, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి దంచుకోవాలి. చూడండి కర్రీ అయితే ఎలా ఉడుకుతుందో. చూడండి, ఇలానే ఓన్గా ఇంట్లోనే చేసుకుంటాను. అలా దంచుకున్న తర్వాత 4 వెల్లుల్లి రబ్బలు అయితే వేసుకొని ఒక ముద్దలా చేసుకోవాలి మనం. ఇది అడగంటకుండా కర్రీ మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దంచుకున్న పొడి మసాలాను అయితే ఇప్పుడు ఈ కర్రీలో వేసేయాలి. చూడండి, ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చిన్న మంట మీద ఒక 2 మినిట్స్ అయితే ఉంచాలి. అంతే ఫ్రెండ్స్, కొంచెం గ్రేవీగా కావాలంటే ఇలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. లేదా ఇంకా ఫ్రై కావాలంటే ఇంకో 2 మినిట్స్ ఉంచాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.